హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ ఉదయశక్తి విజయవాడ. మరి ఈరోజు అయితే మన వర్క్ వచ్చేసరికి విజయవాడ దగ్గరలో ఉన్న సీతారాంపురంలో అయితే మనం గుమ్మాలు తయారు చేయడానికి అయితే వచ్చామండి. ఆల్రెడీ మార్నింగ్ వచ్చి మనం అన్నీ అంటే మెయిన్ గుమ్మాలు రెండు ఆర్డర్ ఇచ్చారు. ఆల్రెడీ శనివారం రెండు చేసాం. ఈరోజు సోమవారం రెండు, నిన్న సోమవారం అండి, ఇవాళ మంగళవారం. నిన్న సోమవారం ఏం చేసామంటే సూరంపల్లిలో మన పాత కస్టమర్ అంటే ఆల్రెడీ మనం కబోర్డులు చేసాం. అక్కడ ఏం చేసాం, కర్టన్ పైపులు అలాగే మంచాలకి అలా పాత మంచం ఉన్నాయి, రీమోడలింగ్ చేసి ప్లైవుడ్లు, కర్టన్ పైపులు అలా చిన్న చిన్న చిల్లర వర్క్లు అవి చేసామండి మధ్యాహ్నం దాకా. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే ఇంక ఇక్కడికైతే రాలేదు సీతారాంపురం. ఇవాళ మంగళవారం. ఈరోజు అయితే మనం ఆ మేనుగుమ్మాలు తయారు చేయడానికి అయితే వచ్చాం. ఆల్రెడీ మనం మార్నింగ్ వచ్చి అన్ని గీసుకొని బెజ్జాలు కోసి గుమ్మం కూడా ఒకటి తయారు చేశాను. ఇంకో గుమ్మం ఉంది, అది కూడా తయారు చేయాలి. అంటే అన్ని రెడీ చేసాం, బెజ్జాలు కొట్టి మనోడు ఫినిషింగ్ చేస్తున్నాడు సురేష్. ఇది వచ్చేసరికి ఇంకో గుమ్మం సేమ్ తూర్పు వేసాను అనమాట, సింగిల్ కానా బార్ కానా ఇది. ఇక ఈ రోజు అయితే ఇంక మనం రెండు మెయిన్ గుమ్మాలు అయితే తయారు చేసి కంప్లీట్ చేసామండి. అలాగే ఇలాంటి డబల్ డోర్లు సంబంధించిన రెండు సెట్లు డోర్లు, వాటికి సంబంధించిన మనం అంటే కొలతల ప్రకారంగా అన్ని గీసి అన్ని మన మిషన్ల మీదకి ఇవ్వడం జరిగింది. బెజ్జాలు మిషన్ల మీద, అలాగే కోసాలు కూడా ఇచ్చాం. అలాగే ఇంకా చెక్కలు అయితే రావలేదు, చెక్కలు వస్తే మనం జాయింట్ చేసుకున్న వాళ్ళమే. ఇప్పుడు మన టైం వస్తారు కూడా పాతక్కువ ఐదు అవుతుంది. అంటే ఒక్కోసారి లేట్ అయిద్ది, ఒక్కోసారి మనకి త్వరగా అయిద్ది అనమాట. పని విధానం బట్టి అంటే అన్నీ రెడీగా ఉంటే కొద్దిగా లేట్ అయిద్ది, కొద్దిగా అన్ని మిషన్ మీదకి వెళ్ళినాయి కాబట్టి మనకి ఇక రేపు రేపు అయితే మనం ఆ డోర్లు తయారు చేస్తాం. మళ్ళీ మనం చేసిన కంప్లీట్ చేసాం. ఇంకేంటంటే ఓనర్ గారు వచ్చి చూసుకుంటే అంటే వాళ్ళు చూసుకున్న తర్వాత మనం ఈ పాలిష్ చేస్తాం, వుడ్ ప్రైమర్ వేస్తాం అనమాట వచ్చి చూసిన తర్వాత. అందుకే అలా చేసి అలా పెట్టేసాం. ఇక వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ఇలా కలర్స్ వేస్తారు. బ్యాక్ సైడ్ మనకి చదలాయిలు వేస్తారు. అలాగే ఫ్రంట్ వచ్చేసరికి మన ఇది వాటర్ ప్రూఫ్ అదే వుడ్ ప్రైమర్ అంటారు, వుడ్ ప్రైమర్ వేస్తారనమాట. ఇక ఇదండి ఈరోజు మనం ఈ వర్క్ అయితే చేసాం అనమాట. ఇక్కడ సామాన్లన్నీ సదిరేసి ఇంకా మేము కూడా రెడీ అయిపోయాం. ఇక ఏంటనేది రేపు రేపటి వీడియోలో అయితే ఉంటుంది, అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, డౌట్స్ ఏమైనా ఉన్నా కామెంట్ చేయండి. ఇంకా ఏ వుడ్ వర్క్ గురించి ఏదైనా మాట్లాడినా కింద కాంటాక్ట్ నా నెంబర్ ఉంటుంది, తప్పకుండా కాల్ చేయండి. Bye friends.